ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ బెల్లం ariselu ఈజీగా మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నానండి. ముందుగా దానికోసం బియ్యంని నానబెట్టి తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయి అరిసెలకి, లేదంటే సింగిల్ పాలిష్ రైస్ అయితే కూడా బాగుంటుంది. ముందుగా నేను బియ్యాన్ని వన్ డే ముందు అయితే నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ariselu మెత్తగా వస్తాయి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక వడబుట్టలో వేసుకొని వాటర్ పోయేదాకా పెట్టుకోవాలండి. ఇప్పుడు తడి బియ్యాన్ని మిల్లీ పట్టుకొని ఒకసారి జల్లించుకున్నాను. జల్లించుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లం తీసుకోవాలండి. కేజీ రైస్కి ముప్పావు కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. బెల్లం కొంచెం కరిగిన తర్వాత మనం పాకం ఎందులో పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ డబరా గిన్నెలోకి పోసుకున్నానండి. పోసుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేసుకున్న నువ్వులు వేసుకున్నాను, ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్లేట్లో వాటర్ తీసుకుని పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేసుకోవాలండి. పాకం అయితే ఇంకా రాలేదు, మరొకసారి చూద్దాము ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. చూడండి, ప్లేట్లో వేసుకుంటే కొంచెం మనకి ఉండలా కట్టాలి, ఇంకా మనకైతే పాకం సరిగా రాలేదు కదా. ఇంకా టూ మినిట్స్ కుక్ చేసుకున్నానండి. కుక్ చేసుకున్న తర్వాత మరొకసారి టెస్ట్ చేసుకుందాం పాకం వచ్చిందో లేదో. ఇప్పుడు మనం బెల్లం పాకం అయితే ఉడుకుతుంది కదండి, ఇంకో టూ మినిట్స్లో అయితే పాకం వచ్చేస్తుంది. అందుకని నెయ్యిని కొంచెం యాడ్ చేసుకున్నానండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, పాకం టెస్ట్ చేస్తున్నాము. చూడండి, ఉండలా కట్టింది కదా మనకి పాకము. ఇలా అయితే సరిపోతుందండి. మరీ గట్టిగా ఉండలా కడితే కొంచెం ariselu అనేవి గట్టిగా వస్తాయండి. ఇలా అయితే కొంచెం మనకి స్మూత్గా వస్తాయి ariselu. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి పిండిని, కొంచెం కొంచెం వేస్తే ఇలా తిప్పుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. మనకి మిశ్రమం చలిమిడిలా తయారవుతుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి ariselu చేసేటప్పుడు స్మూత్గా వస్తాయండి. చూడండి, మనకి ఉండలా వచ్చింది కదా. మనకి ariselu మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అరిసెల్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు చిన్న పాలిథిన్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా ఒత్తుకోవాలండి అరిసెల్ని. నేనైతే మీడియం సైజులో చేసుకున్నానండి అరిసెల్ని. అలా నీట్గా ఒత్తుకున్న తర్వాత మనకు ఆయిల్ కాగిందో లేదో చూసుకొని ఆయిల్ అయితే వేసేద్దామండి. వన్ బై వన్ ఆయిల్లో అలా వేసుకుంటే అరిసె చక్కగా పొంగుతుందండి మనకి. చూడండి, ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను మీకు. చూసారా అరిసె ఎంత చక్కగా పొంగిందో. మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా పొంగితే లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ariselu తీసేసేయాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ అరిసెల్ని ప్రిపేర్ చేసుకున్నాను. చూసారా ఎంత చక్కగా పొంగాయో ariselu, మంచి కలర్లో అయితే వచ్చాయి కదండి మన ariselu. వీటిని అన్నిటినీ ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నానండి.
ఇప్పుడు అరిసెల్ని బాండీలోని తీసుకున్న తర్వాత ariselu ఒత్తుకునేది ఉంటుందండి. అరిసెని దాని మీద పెట్టి గట్టిగా వత్తాలి. ఇలా వత్తడం వల్ల దాంట్లో ఉన్న నూనె మొత్తం మనకి బయటకు వచ్చేస్తుందండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒత్తుకొని టిష్యూ పేపర్లో అయితే వేసుకొని అరిసెల్ని ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకుంటే ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వస్తాయండి మనకి. సంక్రాంతి స్పెషల్ అరిసెలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా మా వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చక్కగా వస్తాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్.